రేణుకా ఎల్లమ్మ మాతాకి జై. ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా యాలాల్ మండలం మండలంలోనే రెండవ అతిపెద్ద జాతర, అంటే పెద్దది జుంటుపల్లి రామస్వామిది. దాని తర్వాత మా ముద్దపేట గ్రామంలోనే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ జాతర ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున ఘనంగా జరుగుతున్నాయి. ఆ కార్యక్రమానికి ఇక్కడ యాలాల్ మండల ప్రజలే కాకుండా తాండూరు పట్టణ పరిసర ప్రాంతాలు కానీ, అదేవిధంగా కర్ణాటక మరియు మహారాష్ట్ర పూణే ప్రాంతం నుంచి కూడా ఇక్కడ నుంచి అక్కడ వలస వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో వస్తారు. ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క జాతర కార్యక్రమాలు మా ముద్దపేట గ్రామ ప్రజలు, సర్పంచ్ కానీ, దాని తర్వాత కమిటీ కానీ ప్రతి ఒక్కరు కూడా ఉండి ముందుండి ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈసారి కొత్తగా మన కాళీమాత, పోతురాజులు కాంతార వేషాలతోని చుక్కబోనం రోజు అనగా శనివారం రోజు సాయంత్రం నాలుగు గంటలకి పెద్దగా ఊరేగింపుతోని ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా జాతరలో లాస్ట్ రోజు, చివరి రోజు కూడా డ్యాన్స్ పోటీలు ఉంటాయి. భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, వెస్ట్రన్ డ్యాన్స్ కానీ అన్ని లెవెళ్ళలో డ్యాన్స్ పోటీలు నిర్వహిస్తాము. అందుకు మొదటి బహుమతి పదివేలు, రెండో బహుమతి ఐదు వేలు, మూడో బహుమతి రెండు వేలు. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. దీంట్లో ఎంట్రీ ఫీ కూడా ఏమీ లేదు. దీంట్లో ఎవరైనా కూడా పాల్గొనవచ్చును. ఈ కార్యక్రమాన్ని ముద్దపేట్ రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఆవరణలోనే నిర్వహిస్తాము. అదేవిధంగా మన జాతరలోనే ప్రత్యేకమైంది సిడే కార్యక్రమం. సిడే కార్యక్రమం ఇరవై ఆరో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఇరవై సాయంత్రం శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకి సిడే కార్యక్రమం జరుగుతుంది. శనివారం రోజు ఇరవై ఎనిమిదవ తారీఖు రోజు చుక్కబోనం, ఇరవై తొమ్మిదవ తారీఖు రథోత్సవం, ముప్పైవ తారీఖు ప్రోగ్రాంలు. ఈ ప్రోగ్రాంలు అన్నీ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంటాయి. కావున భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. బోలో జగన్మాత రేణుకా ఎల్లమ్మ మాతాకి జై. ఇంకోటి దగ్గర తీసుకో. ఇంకో రికార్డు తీసుకో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.